ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్య లహరిలోని 17వ శ్లోకంతో మనము సాధన అయితే చేద్దాము. చాలా మందికి ఎలా చదవాలి, ఎక్కడెక్కడ చదవాలి, ఏ విధంగా పలకాలి అనేటువంటిది తెలియదు కాబట్టి వాళ్ళ కోసం ఈ రోజున మనము సాధన అయితే చేద్దాము. ముందుగా మనము శ్లోకం గురించి అయితే విందాము. తర్వాత ఈ 17వ శ్లోకం గురించి పూర్తి వివరణ ఎవరైతే వినను అంటారో ప్లేలిస్ట్ లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే మీరు వినండి. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా శ్లోకం అయితే విందాము. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలా భంగరుచిభిః వసిన్యాధ్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోద మధురైః. ఇది శ్లోకం అన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క లైన్ ఏ విధంగా మనము ఎక్కడెక్కడ ఆపాలి, ఏ విధంగా పలకాలి అనేటువంటిది అయితే విందాము. ముందుగా మొదటి లైన్ అయితే విందాం. సవిత్రీభిర్వాచాం. స వి వాకికారము, త్రి తాకి ఈకారము రేవకారము, భి ఒత్తుంది భాకి ఇకారము భాగికారము, సవిత్రీభి ర్వా రాకి ఆకారము వావత్తు, చాకి ఆకారము సున్నా. సవిత్రీభిర్వాచాం, సవిత్రీభిర్వాచాం అని చదవాలి. తర్వాత శశిమణి స శంకరులో ష షి ఇకారము సాకికారము మా ని అణాకి ఇకారము, శశిమణి శిలా లాకి ఆకారము భాకి ఒత్తుంది భం పక్కన సున్నా ఘ రు రాకి కారము చాకి ఇకారము భి బాకి కారం కింద వస్తుంది విసర్గలు. శిలాభంగ రుచిభిః శశిమణి శిలాభంగ రుచిభిః ఒక లైన్లో వచ్చేయాలి. ఒక మళ్ళీ మొత్తం లైను చూద్దాం. సవిత్రీభిర్వాచాం శశిమణి శిలాభంగ రుచిభిః వాచాం శశిమణి శిలాభంగ రుచిభిః. రెండో లైన్ అయితే చూద్దాం. వసిన్యాధ్యాభిస్త్వాం. వ సాకి ఇకారము, న్యా నాకి ఆకారము యావత్తు, దాకి ఆకారము యావత్తు, భ భాకి ఇకారము కింద వస్తుంది, భి త్వాం సాకి ఆకారము తావత్తు వావత్తు పక్కన సున్నా. వసిన్యాధ్యాభిస్త్వాం సహజనని. సంచింతయతి చాకికారం ఉంది, సంచింతయతి యహ, యాకి విసర్గలు ఉన్నాయి. సంచింతయతి యహ. మొత్తం లైన్ చూద్దాం. వసిన్యాధ్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యహ. వసిన్యాధ్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యహ. మూడో లైను విందాం, చూద్దాం. సకర్తా కావ్యానాం. స కర్త, క రాకి ఆకారము కింద తావద్దు. సకర్త క ఆ సకర్త ఆకారం ఉండాలి. కావ్యానాం కాకి ఆకారము వాకి ఆకారము యావత్తు, నాకి ఆకారము పక్కన సున్నా. కావ్యానాం భవతి బాకి వస్తుంది. మహతాం తాకి ఆకారం మహతాం భంగి రుచిభిహి భాకి వస్తుంది, గాకి కారము రుచిభిహి బాకి కారం కింద వస్తుంది, విసర్గలు భంగి రుచిభిహి. మొత్తం లైన్ చూద్దాం. సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగి రుచిభిహి. సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగి రుచిభిహి. తర్వాత నాలుగో లైన్ అయితే చూద్దాం. వచోభిర్వాగ్దేవి. వచో చాకి ఓకారము భాకికారము కింద వత్తు, వచోభి వా రాకి ఆకారము కింద వావత్తు, గాకి ఏకారము కింద దావత్తు, వాకి ఈకారం వాగ్దేవి. తర్వాత వదన కమలా మోద మధురైహి. వదన కమలా మోద మధురైహి రాకి ఐకారము తర్వాత విసర్గులు ఉన్నాయి చూడండి. మొత్తం లైన్ చూద్దాం. వచోభిర్వాగ్దేవి వదన కమలా మోద మధురైహి. వచోభిర్వాగ్దేవి వదన కమలా మోద మధురైః వచోభిర్వాగ్దేవి. ఇక వచోభిర్, ఇక్కడ రా శబ్దం వచ్చేయాలి. వచోభిర్ అని రావాలి, రా శబ్దం వెంటనే రావాలి. వచోభిర్వాగ్దేవి వదన కమలామోద మధురైః. మొత్తం శ్లోకము సాధన అయితే చేద్దాం. సవిత్రిభిర్వాచాం శశిమణిశిలాభంగ రుచిభిః వసిన్యాధ్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగి రుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోద మధురైః సవిత్రిభిర్వాచాం శశిమణిశిలాభంగ రుచిభిః వసిన్యాధ్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. ఈ విధంగా మనము ఎక్కడెక్కడ ఆపి ఎక్కడ ఏ విధంగా పలకాలి అనేటువంటిది విని ఉన్నాం కదా. తర్వాత 18వ శ్లోకానికి మనము విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. ఎవరికైనా ఎటువంటి సందేహాలున్నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు రిప్లై అయితే ఇస్తాను. తర్వాత మీరు నాతో డైరెక్ట్గా వినాలనుకుని మాట్లాడాలనుకుంటే కనుక ఇన్స్టాగ్రామ్లో అయితే మీరు మెసేజ్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఓం శ్రీ మాత్రే నమః.